న్యూస్. కాశ్మీర్లోని పహాల్గాంలో టూరిస్టులపై జరిగిన ఉగ్రవాద దాడిని ఖండిస్తూ సూళ్లూరుపేట ఆర్టీసీ బస్టాండ్ కూడలి వద్ద శుక్రవారం సిపిఎం, సిఐటియు, యూటీఎఫ్, జన విజ్ఞాన వేదిక మరియు రైతు విభాగం ఆధ్వర్యంలో క్యాండిల్ నిరసన నిర్వహించారు. భారతీయుల మీద విచక్షణ రహితంగా కాల్పులు జరుగుతుంటే భారతీయ నిఘా వ్యవస్థ ఏం చేస్తుందని ప్రశ్నించారు. భారతదేశంలో ప్రతి ఒక్క పౌరుడు ఉగ్రవాద దాడిని తీవ్రంగా ఖండిస్తున్నారని, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క పౌరుడు ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నారని తెలిపారు. భారతదేశంలో ఉగ్రవాదుల దాడి జరుగుతుంటే కేంద్ర నిఘా వర్గాలు ఏం చేస్తున్నాయని ప్రశ్నించారు. దేశంలో ఉగ్రవాదాన్ని సమూలంగా నశించేలా కేంద్ర ప్రభుత్వాలు తగు చర్యలు తీసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో చంద్రశేఖర్, లక్ష్మయ్య, కెఎం సునీల, జన విజ్ఞాన వేదిక రామ్మూర్తి, రైతు సంఘం అధ్యక్షులు అల్లయ్య, జన విజ్ఞాన వేదిక సభ్యులు పాల్గొన్నారు.
కానీ ఉగ్రవాదులను మట్టు పెట్టలేదు, పెంచి పోషిస్తున్నారని చెప్పని కూడా మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఆ పర్యాటకానికి వెళ్ళినటువంటి టూరిస్టుల్ని వాళ్ళు గైడ్ చేసేటువంటి వాళ్ళు ఉగ్రవాదుల్ని నిరోధించి వాళ్ళకి తుపాకులు పెరుక్కొని వాళ్ళ పైన ఎదిరించినటువంటి పరిస్థితి. అందులో కూడా ఆ వ్యక్తి కూడా అమరుడయ్యాడు. అందుకని చెప్పని ఎక్కడున్న ఈ ఉగ్రవాదాన్ని సమూలంగా ఏళ్ళతో కూడా కుపిటి వేలతో కూడా పెరికేయాలని చెప్పని, ఈ ఉగ్రవాదాన్ని మొత్తం కూడా నాశనం చేయాలని చెప్పని మనకున్నటువంటి భారతదేశం నిఘా వ్యవస్థ ఏం చేస్తుందో ఆ మొత్తం ఆరు కిలోమీటర్లు ఆడెక్కడ గాని పోలీసులు గాని మిలిటరీ గాని ఎవరు లేరని చెప్పని చెప్తున్నారు. ఇది ఎంతవరకు వీళ్ళు పానీయకుండా ఆ నిఘా వ్యవస్థకు ముందుగా ఎట్లా తెలియకుంటుంది, ఏం చేస్తుంది వీళ్ళు నిమ్మకి నీరెత్తినట్టు నిద్రపోతున్నారా ఏందనేది గట్ట ఒకతూరు మన అందరం కూడా ఆలోచించాలా. అందుకని చెప్పని ఈ యొక్క ఉగ్రవాదాన్ని నిర్మూలించేంత వరకు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏ పోరాటానికైనా మీరు పిలుపునిస్తే మీ కూడా మేము కూడా భాగస్వాములై పోరాటంలో పాల్గొంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షులకి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
పర్యటన కోసం వెళ్ళినటువంటి కొంతమంది పర్యాటకులను అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులు హత్య చేయడం అనేది జరిగింది. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దేశంలో రక్షణ లేకుండా పోయింది. ఉగ్రవాదాన్ని అణిచేశాము, ఉగ్రవాదాన్ని నిర్మూలించాము, ఉగ్రవాదాన్ని భారతదేశంలో లేకుండా చేశామని గొప్పలు చెప్తున్నారు. కానీ అప్పుడప్పుడు ఉగ్రవాదం ఆటేస్తుంది.
కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం ఆత్మవిమర్శ చేసుకోవాల్సినటువంటి అవసరం వచ్చింది. భారతదేశంలో ఉండేటటువంటి రక్షణ వ్యవస్థ ఎంత బలహీనంగా ఉందో అర్థం చేసుకోవాలా, నిఘా వ్యవస్థ ఏమైందో అర్థం చేసుకోవాలా. వెంటనే ప్రభుత్వం నిఘా వ్యవస్థను బలోపేతం చేసుకోవాలా, రక్షణ వ్యవస్థను బలోపేతం చేసుకోవాలా, ఉగ్రవాదాన్ని అణిచేయడానికి అందరినీ కూడగట్టుకోవాలా. ఈరోజు భారతదేశంలో ఉండే నూట నలభై కోట్ల మంది ప్రజలందరూ కూడా ఉగ్రవాదం యొక్క చర్యను నిరసిస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి ప్రభుత్వం దాన్ని గమనించకుండా ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నటువంటి సోషల్ మీడియాలో రకరకాల కథనాలు వస్తున్నాయి. చాలా దుర్మార్గం. దీన్ని కూడా మేము ఈ సందర్భంలో ఖండిస్తున్నాం. ప్రజలను తప్పుదారి పట్టించకూడదు. వాస్తవాలు ఏం జరిగిందో చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకు ఈ ఉగ్రవాదం జరిగింది, ఎక్కడ మనం బలహీనపడ్డాం, ఆత్మవిమర్శ చేసుకుని ప్రభుత్వం ప్రజలకు జవాబుదారీగా ఉండాల్సి ప్రభుత్వం చెప్పాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం తన జవాబుదారీతనాన్ని పక్కన పెట్టి ప్రజలను తప్పుదారి పట్టించడానికి తన సోషల్ మీడియాలో వాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీన్ని ఈ ఉగ్రవాద చర్యను ఒక మతోన్మాద చర్యగా, మతానికి సంబంధించినటువంటి చర్యగా చూడడానికి ప్రయత్నం చేస్తుంది. దీన్ని కూడా మేము ఖండిస్తున్నాం. ఇది కరెక్ట్ కాదు. ఆ ఉగ్రవాదుల చర్యలో మరణించినటువంటి వాళ్ళలో, ఉగ్రవాదులతో ఎదుర్కొన్నటువంటి వ్యక్తుల్లో స్థానికమైనటువంటి ఒక ఏ మతాన్ని అయితే వాళ్ళు విమర్శిస్తున్నారో ఆ మతానికి సంబంధించిన వ్యక్తి కూడా మరణించడం జరిగింది. పర్యాటకుల యొక్క వాయిస్ చూస్తే అక్కడ స్థానికులైనటువంటి ముస్లింలు చాలా మంది వాళ్లకు రక్షణగా ఉండడం, సహాయపడడం జరిగింది. ఒక వ్యక్తి అయితే బుల్లెట్ దెబ్బతిన్నటువంటి వ్యక్తి ఒక ముస్లిం దోసుకుని వస్తున్నటువంటి అనేక న్యూస్ కూడా మనకు వస్తున్నాయి. కాబట్టి ఒక మతపరంగా చూడకూడదు, భారతదేశం మీద జరిగినటువంటి దాడిగానే మనం గుర్తించాలా, భారతదేశంలో ప్రజలందరూ దీన్ని వ్యతిరేకించాలా, ఒక జాతి విపత్తుగా మనం పరిగణించాల్సినటువంటి అవసరం ఉంది. భారతదేశంలో ఉండేటటువంటి ఏ ఒక మతం మీద జరిగినటువంటి దాడి కాదు, భారతదేశ ప్రజల మీద జరిగినటువంటి దాడిగా ప్రభుత్వం గుర్తించాలా, ప్రజలందరూ గుర్తించాలా. ఎక్కడ ఉగ్రవాదం ఉన్నా సరే అందరూ మనం ఐకమత్యంగా ఎదుర్కోవాలా. సందర్భంగా మేము ప్రభుత్వాన్ని కోరేది ఈ ఉగ్రవాదం మీద మనం ఏ రకమైనటువంటి చర్య తీసుకోవాలా, ఏ రకంగా మన నిఘా వ్యవస్థను పెంచుకోవాలనేది ఆలోచన చేయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. వాళ్ళు ఆత్మవిమర్శ చేసుకొని వాళ్ళ బలహీనతలు కూడా చెప్పాల్సిన అవసరం ఉందని కూడా చెప్తున్నాము. కాబట్టి ప్రభుత్వం ప్రజలను తప్పుదారి పట్టించకూడదు. రాజ్యాంగ విలువలకు అనుకూలంగా మాట్లాడేటటువంటి వ్యక్తుల మీద దాడి కూడా జరుగుతా ఉంది. అది కరెక్ట్ కాదు. విపత్తును విపత్తుగానే చూడాలా. ఎవరు దీన్ని చేశారో వాళ్ళ మీద చర్య చేసుకోవాలి, చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. దానికి అందరినీ పార్టీలు అందరినీ కూడగట్టుకోవాల్సిన అవసరం ఉంది. అన్ని పార్టీలు కూడా దీనికి సహకరిస్తున్నాయి. నిన్న గంపగుత్తగా అన్ని పార్టీల వాళ్ళు దీన్ని నిరసిస్తూ ప్రభుత్వానికి ఉగ్రవాదాన్ని నిర్మూలించడానికి అన్ని రకాలుగా మేము సహకరిస్తామని అన్ని పార్టీలు కూడా చెప్పాయంటే ప్రభుత్వం అర్థం చేసుకోవాలి. ఉగ్రవాదాన్ని ప్రతి ఒక్కడు వ్యతిరేకించేవాడు. ఈ రోజు ఉండేటటువంటి నిరసన తెలియపరిచే వాళ్ళ అన్ని రకాల మతాలకు సంబంధించినటువంటి, అన్ని కులాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇది ఒక దేశ విపత్తుగా, భారతీయుల మీద జరిగినటువంటి దాడిగానే ఇది ఒక నేషనల్ స్పీట్ గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ సందర్భంలో మేము ప్రజలందరినీ కూడా ఆలోచన చేయాలని కోరుతున్నాము. అదేవిధంగా మరణించినటువంటి కుటుంబాలకు మనము సంతాపాన్ని తెలియజేస్తూ వాళ్లకు వాళ్ళకు అండగా మనం ఉండాలని కోరుకుంటూ వాళ్ళకందరికీ కూడా, మరణించిన వాళ్ళందరికీ కూడా అసలు వాళ్ళకు అర్పిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
జోహార్ జోహార్ అమర వీరులకు. జోహార్ జోహార్. జోహార్ జోహార్.